జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. పట్టుకోండి, అందరు పట్టుకోండి. పట్టుకో సార్, రండి సార్. జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్. సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలను.
వర్ధిల్లవమ్మ ఓ ఎర్ర జెండా, పోరాని గుండెల్లో కొలువైన జెండా, వర్ధిల్లవమ్మ. ఉపాధి హామీ చట్టాన్ని తెచ్చి కూలినాలి చేతి ముద్దయినావు, కూలినాలి చేతి ముద్దయి, కూలినాలి వర్ధిల్లవమ్మ.
గారు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారి గురించి వివరంగా.
నా గురించి కాదు, ఇన్ఫ్రారెడ్ అనమాట ఇది. సో సూర్యుడి నుంచి వచ్చేటువంటిది స్పెక్ట్రమ్ ఏమో విజిబుల్ స్పెక్ట్రము, ఇన్ఫ్రారెడ్ కొంత వస్తుంది. భూమి నుంచి వెళ్ళేటువంటి స్పెక్ట్రము. సో ఈ రెండు కూడా, ఈ రెండు విషయాలు అర్థమైతే మనకి ఈజీ అయిపోద్ది సబ్జెక్టు. ఇది సూర్యుడి నుంచి వచ్చేటువంటి స్పెక్ట్రము, ఇది భూమి నుంచి వచ్చే స్పెక్ట్రమ్. భూమిని వేడి ఎక్కిస్తుంది సూర్యుడి నుంచి వచ్చే వేడి. ఏ రెండు వస్తువులైనా కానీ ఎక్కువ వేడి, ఎక్కువ ఒకానొక సమస్య సందర్భంలో రెండు సమతా స్థితిలోకి వస్తాయి, ఈక్విలిబ్రియం అంటాం. ఏదో ఒక స్టేజ్లో అవి ఈక్విలిబ్రియంలోకి వస్తాయి, బట్టి ఆధారపడి ఉంటుంది. మన రెండు భూమి, సూర్యుడు నూట అంటే పూర్తిగా నీటిలో మునిగిపోయినటువంటి భూమి అనమాట. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. ఇది హోలోసిన్. మనము గత మూడు లక్షల సంవత్సరాల నుంచి భూమి మీద ఉన్నాము. గత పదకొండు వేల సంవత్సరాల నుంచి అగ్రికల్చర్ రెవల్యూషన్ వచ్చి మనకు తెలిసిన ప్రపంచం ఈ కొద్దిగా హోలోసిన్ అంటాం. ఈ కొద్దిగా మనకు తెలిసిన ప్రపంచం ఇక్కడ, మనకి తెలియనటువంటి భూమి చరిత్ర ఇదంతా. అంటే మనకి మనకి మన మన ఎరుకలో లేనిది. దాకా అంటే గత ఎనిమిది లక్షల సంవత్సరాల్లో ఎప్పుడు కూడా కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతము మూడు వందలు అనేది ఎప్పుడు టచ్.
స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. గుండె గుండెను.
రాసుకోని బంధురాలి ఊసలు నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
కడప నుంచి, ఆ, కర్నూలు నుంచి సారీ, ఆ, మన శ్యామ్ చిరకాల మిత్రుడు సత్యరాజు గారు వచ్చారు. ఆయన వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సత్యరాజు సత్యరాజు గారు మాట్లాడడం అయిపోయిన తర్వాత ఒక పాట ఉంటుంది, తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుంది.
నా బిడ్డలకి, నా కొడుకులకి. ఇంకా తమాషా ఏంటంటే చిన్నపిల్ల నా మనవడు ఇప్పుడు చిన్న పాప సరిగ్గా మాటలు కూడా రావు. ఫోన్ వస్తే సార్ చేస్తుంది, సాముతాత సాముతాత తీసుకొని తీసుకున్నారు. అంటే దాదాపు నా కుటుంబంలో నాలుగు జనరేషన్స్తో సార్కి విడదీయరాని అనుబంధం ఉంది. ఆ మాటలో ముగింపుగా చెప్పాల్సింది ఏంటంటే సార్ సార్.
Everyone. I'm granddaughter of this wonderful man. I'm, I'm truly grateful to stand here today. He is the to- storyteller of our past and guiding light for our future. His kindness and his support, unwavering support towards us. I thank each and everyone who has gathered here for your precious love and grateful time. Thank you each and everyone.
ఉద్యమం నీ కోసమే ఓయన్నా, ఊరుకుంటావేందిర మాయన్నా, ఊరుకుంటావేందిర మాయన్న మాయన్న.
ఆడదే సుఖముందిరా, అక్షరముయాడున్నాదో మాయన్న, ఆడదే సుఖముందిరా, ఆడదే సుఖముందిరా.
ఓకేనా? ఏ రఘునాథ్ రెడ్డి, జన విజ్ఞాన వేదిక. ఈరోజు మన అందరికీ మిత్రుడు, యాభై సంవత్సరాల పాటు వామపక్ష ఉద్యమంలోనూ అలాగే సైన్స్ ఉద్యమంలోనూ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ, సిఐటియు, ఇలా ప్రజానాట్య మండలి, ఇలా అనేక ప్రజా సంఘాల లో కలిసి కార్యకర్తలతో కలిసి పనిచేసిన శ్యామ్ గారితో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీని పర్పస్ ఏమంటే తన తన ఉద్యమం కోసం పనిచేసిన కాలంలో ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన ఆ సహచరుడు శ్యామ్ గారు ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నారు. తను తన ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. కాబట్టి తనతో కలిసి తనతో కలవాలని చాలామందికి కోరిక ఉంది. అలాగే తనని తనతో కలిసి పనిచేసిన వాళ్ళందరినీ చూడాలన్న తాపత్రయం కూడా శ్యామ్ గారికి ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ ఆత్మీయ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. దీనికి మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గయానంద్ నుంచి ఒక సాధారణ కార్యకర్త వరకు, లేకుంటే కనుక సాధారణ మిత్రుడి వరకు అందరూ కూడా వచ్చారు. రాష్ట్రంలోని చాలా ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరూ తమ అనుభవాలను పంచుకునే దానికోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్యామ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి వచ్చేది ఏమంటే ఆయన అందరికీ ఆప్తుడు, మార్గదర్శి, ఆత్మబంధువు. దానితో పాటు ఆయన విలువలతో ఏ రోజు రాజీ పడకుండా పనిచేశారు. సిద్ధాంతాన్ని నలుగురికి చెప్పే ప్రయత్నం చేశారు. అన్నిటికీ మించి ఆయన దగ్గర నుంచి స్ఫూర్తి పొందిన వాళ్ళు వాళ్ళు ఈరోజు సిపిఎం పార్టీలో ఉండొచ్చు, లేకుంటే బయటికి పోయి ఉండొచ్చు, లేకుంటే వేరే వృత్తుల్లో ఉండొచ్చు, వాళ్ళ ప్రయారిటీస్ మారి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా ఈరోజు సమాజాన్ని అంటిపెట్టుకుని ఉండడం అన్నది గొప్ప గొప్ప విషయం. అంతేకాకుండా తనతో కలిసి స్నేహాన్ని పంచుకున్న వాళ్ళందరూ కూడా తమ తమ వృత్తుల్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా తమ ఒక మోరల్ కాంపాస్ అంటే ఒక నైతిక చట్టాన్ని విధించుకుని పనిచేస్తూ ఉండడం అన్నది తను మా అందరికీ ఇచ్చిన స్ఫూర్తిగా మేము భావిస్తాను. ఈ కార్యక్రమానికి ఇంతమంది హాజరు కావడం అనేది మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం హాజరు హాజరు కావడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. ఆయనకు సన్నిహితంగా ఉన్న కొంతమంది మిత్రులు, సహచరులు, సన్నిహితులు కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you friends.
Shyam sir అనే ఆయన మాకు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పరిచయము. మేము వామపక్ష విద్యార్థి సంఘాల్లో పనిచేసేటప్పుడు మా అందరికి కూడా వామపక్ష విద్యార్థి సంఘాల్లో ఎందుకు పనిచేయాలనే విషయాలు ఆయన లోతుగా చెప్పేవాడు. ఏదైనా కార్యకర్తకు ఏమైనా సమస్యలు వస్తే దగ్గరుండి ఆదుకొని ఆయన ఆ కార్యకర్తకు నైతికంగా చాలా ధైర్యం ఇచ్చేవాడు. అటువంటి వ్యక్తి ఆయన కళా రంగంలో కానీ అనేక విషయాలలో కానీ చాలా లోతుగా పనిచేసేవాళ్ళు. అట్లాగే మేము కార్మిక ఉద్యమంలోకి వచ్చినప్పుడు ఆయన కూడా కార్మిక ఉద్యమంలో ఉండి పనిచేస్తూ మాకు అనేక సూచనలు, సలహాలు ఇచ్చాడు. ఈరోజు నాయకత్వంగా మేము ఎదగడానికి కూడా చాలా దోహదపడ్డాడు. ఆయన ఏ విషయం చెప్పినా కూడా చాలా లోతుగా చర్చించి ఒక అంశం పైన ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా సమీకరించాలి, ఎలా జనం దగ్గరికి వెళ్ళాలనే విషయాలు లోతుగా చెప్పడం జరిగింది. ఆరోగ్యరీత్యాగా ఈరోజు ఆయన మెత్తబడి ఉన్నా కూడా ఈరోజు ఆయనతో అందరం కూడా కలుసుకోవాలని ఈరోజు గెట్ టుగెదర్ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది వామపక్ష ప్రజాతంత్రవాదులందరూ కూడా వచ్చారు. ఆయన స్నేహితులు సలహాలు ఇవన్నీ కూడా ఇస్తుంటే మాలాంటి చిన్నవారికి అట్లాగే జూనియర్స్ ఉండే వాళ్ళందరికీ కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని ఉద్యమంలో మరింత లోతుగా పనిచేయడానికి ఈరోజున్న గ్లోబల్ ఏదైతే కార్పొరేటివ్ యుగంలో ఉన్నామో అటువంటి వారిని స్ఫూర్తి తీసుకొని పనిచేయడానికి ఎంతో ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం. శ్యామ్ లాంటి వారి యొక్క వారు ఉద్యోగంలో పనిచేస్తూ కూడా కూడా ఉద్యమానికి ఏ విధంగా సహకరించాడనే వాళ్ళ అనుభవాలందరూ కూడా పెద్దలు చెప్పడం వల్ల మాలాంటి వారందరూ కూడా స్ఫూర్తినిస్తుంది. ఈ గెట్ టుగెదర్ ఎంతోగా ఉపయోగకరంగా మాకు ఉంటుందని మేము భావిస్తున్నాం.